బెజవాడకే వన్నె తెచ్చే విధంగా విజయవాడ ఉత్సవ్ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు ప్రోగ్రాం నిర్వాహకులు తెలిపారు. విజయవాడ ఉత్సవ్ గొల్లపూడి ఎక్స్పోలో ఏర్పాటు చేసిన ఎడ్యుకేషన్ ఫెయిర్ ప్రారంభానికి ముఖ్య అతిథిగా ఏపీ, తెలంగాణ రాష్ట్రాల U K deputy high commissioner Garen Wyn Owen హాజరు కానున్నట్లు ఉత్సవ కమిటీ తెలిపింది. పన్నెండేళ్లుగా విజయవాడలో ఎగ్జిబిషన్ నిర్వహించడం లేదని, ఈసారి ఆ లోటు తీరేలా కార్యక్రమాలను రూపొందిస్తామని Anil Sunkara, Golla Sekhar, doctor V Narayana, doctor Srinivas media సమావేశంలో తెలిపారు. ఎడ్యుకేషన్ ఫెయిర్లో వివిధ కోర్సుల సమాచారాన్ని విద్యార్థులకు తెలియజేసేలా స్టాల్స్ ఏర్పాటు చేసినట్లు నిర్వాహకులు తెలిపారు. ఫెయిర్కు హాజరైతే విద్యార్థులకు, వారి పేరెంట్స్ కు జాతీయ, అంతర్జాతీయ విద్యా విధానం గురించి, ఆయా కోర్సుల డిమాండ్ గురించి తెలుసుకుని మంచి నిర్ణయాలు తీసుకునేలా ఉపయుక్తంగా ఉంటుందని నిర్వాహకులు తెలిపారు.
Vijayawada exhibition and Vijayawada Utsav ఈ నగరానికి మరింత శోభ తీసుకొచ్చే విధంగా దసరా ఉత్సవాలు ఎప్పుడు మనం చేసుకునేవాళ్ళం. ఆ దసరా ఉత్సవాలను విజయవాడ ఉత్సవాలుగా మరింత ప్రాముఖ్యతతో, మరింత విజయవంతంగా అందరూ పాల్గొనేటట్టు, అంటే నగర పౌరులు అందరూ పాల్గొనేటట్టు చేస్తున్నాము. ఇందులో భాగంగానే అక్కడ ఎగ్జిబిషన్ లో ఎడ్యుకేషన్ పెవిలియన్ పెడుతున్నామండి. ఈ ఎడ్యుకేషన్ పెవిలియన్ లో మొత్తం నగర పిల్లలు, engineering students, every one information కానీ, తర్వాత వాళ్ళ అవకాశాలు, విద్యా అవకాశాలు ఏమో ఏ విధంగా ఉంటాయి, ఫారెన్ వెళ్ళాలంటే ఏ విధమైన అవకాశాలు ఉంటాయి, ఇక్కడ ఏ విధంగా ఎంటర్ప్రెన్యూర్షిప్ అవకాశాలు ఉంటాయి, ఇలాంటివన్నీ కూడా స్టాల్స్ అరేంజ్ చేస్తున్నాము. అలా స్టాల్సే కాకుండా ఎవ్రీడే ఏదో ఒకటి ఒక ఈవెంట్ జరుగుతూ ఉంటుంది ఎడ్యుకేషన్ సంబంధించి. ఏ ఏ ప్రాముఖ్యత ఏంటి, రోబోటిక్స్తో ఏం చేయగలం, ఇలాంటిది రోజుకొక దీని కింద వెళ్తూ ఉంటుంది. అండ్ ఎవ్రీథింగ్ will be మీకు అన్ని పంపిస్తాం ఎప్పటికప్పుడు డీటెయిల్స్ అన్ని. ఇది అందరూ పాల్గొని విజయవాడ పౌరులుగా ఇందులో పాల్గొని దీనికి మరింత పబ్లిసిటీ ఇచ్చి అందరికీ ఉపయోగపడేలాగా. బేసిక్గా ఎడ్యుకేషన్ పెవిలియన్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇక్కడ నుంచి ఇక్కడ ఏ ఆపర్చునిటీస్ ఉన్నాయి, ఫ్యూచర్లో ఏ ఆపర్చునిటీస్ వస్తాయి, ఏమైనా నేర్చుకోవచ్చు, ఇలాంటివన్నీ we can do it అనమాట. సో దాని దాన్ని బట్టి ఏమేం చేయగలం, పిల్లలు ఏమేం చేయగలరు, నెక్స్ట్ పై చదువులకి ఎక్కడెక్కడ వెళ్ళగలరు, ఇలాంటి డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. సో ఎడ్యుకేషన్ పెవిలియన్లో ప్రతి విద్యార్థి పార్టిసిపేట్ చేసి వాళ్ళు ఎంతో కొంత నాలెడ్జ్ పెంచుకునే విధంగా ఉంటుంది ఈ ఫిఫ్టీ డేస్. అది చేద్దామని దీని ఒక ముఖ్య ఉద్దేశం.
ఎడ్యుకేషన్ పెవిలియన్లో దాదాపుగా మరి ఎంపీ గారి డైరెక్షన్ మేరకు వివిధ రాష్ట్రాల నుంచి కానీ మన విజయవాడ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కానీ ఉన్నటువంటి పేరు ప్రఖ్యాతులు ఉన్న యూనివర్సిటీలు, కాలేజీలు, ఇంజనీరింగ్ కాలేజీలు కానీ, మెడికల్ కానీ, అలాగే జనరల్ ఎడ్యుకేషన్లో టాప్ కాలేజెస్ ఏవైతే ఉంటాయో వాళ్ళందరినీ కూడా స్టాల్స్ పెట్టడానికి వ్యక్తిగతంగా ఇన్విటేషన్ అందజేస్తున్నాం. మరి వాళ్ళ వచ్చిన తర్వాత మంచి వైబ్రెంట్ గా ఉండటం కోసం ఎలా అయితే కాలేజెస్ లో అన్ని విషయాల్లో కూడా క్విజ్లో కానీ, జనరల్ విషయాల్లో కానీ, ఏఐలో రిలేటెడ్గా కానీ చిన్న చిన్న ఇష్యూస్లో మామూలుగా టేకప్ చేసి మంది పార్టిసిపేట్ చేసే విధంగా కాంపిటీషన్స్ కూడా పెట్టి ఆ ఏరియా అంతా కూడా ఎక్కువ వైబ్రెంట్ గా ఉండేలాగా చేయాలనేది సంకల్పంతో ముందుకెళ్తున్నాం. మరి ఆంధ్ర రాష్ట్రంలో కానీ తెలంగాణలో కానీ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి ఇంజనీరింగ్ కాలేజీలు, అలాగే జనరల్ ఎడ్యుకేషన్ కాలేజీలు కానీ, మెడికల్ కాలేజీలు కానీ ఎవరైనా సరే విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా మరి రకరకాల కాంపిటీషన్లు అన్నీ కూడా మేము డే వైజ్ కూడా అందరికీ కూడా ఒక కామన్ గ్రూప్ అనేది ఒకటి ఏర్పాటు చేసి ఇన్ఫార్మ్ చేయటం జరుగుతుంది. మరి ఆ వాట్సాప్ గ్రూప్ ద్వారా తెలుసుకుని ఎవరినైతే మేము ఇన్విటేషన్ ఎక్స్టెండ్ చేశామో వాళ్ళందరినీ ఈ ప్లాట్ఫామ్లోకి తీసుకొస్తున్నాం. స్కిల్స్ అన్ని కూడా ఎగ్జిబిట్ చేయడానికి మంచి వేదికగా కూడా దీన్ని తీసుకురావాలనే ఆలోచనతో ముందుకెళ్తున్నాం. కనుక మరి అన్ని విద్యా సంస్థల యాజమాన్యాలు ఎప్పుడు కూడా వైబ్రెంట్గా ఉండేట్టుగా కళకళలాడుతూ వందలాది వేలాది మంది మరి ఈ ఏరియాలో ఉండేట్టుగా విద్యార్థిని విద్యార్థులతో కాంపిటీషన్స్లో పార్టిసిపేట్ చేసేలాగా జాగ్రత్తలు తీసుకోవాలని ఈ సందర్భంగా అందరికీ కూడా ఆహ్వానం తెలియజేస్తాను.
ఈ విజయవాడ ఉత్సవ్ ఈవెంట్ మెయిన్ ఉద్దేశం ఏంటంటే విద్యార్థులకి వాళ్ళ భవిష్యత్తు అంటే వాళ్ళ ఫ్యూచర్ ఎలా ఉండాలి, ఎలా వెళ్తే బాగుంటాయి అనే దానిపైన ఈ విజయవాడ ఉత్సవ్లో ఎడ్యుకేషన్ ఎక్స్పో అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. September twenty second to November sixteen వరకు విజయవాడ ఎక్స్పో గ్రౌండ్స్లో గొల్లపూడిలో జరుగుతుంది. ఇందులో మన ఆంధ్రప్రదేశ్ అనే కాకుండా వివిధ స్టేట్స్ నుంచి యూనివర్సిటీస్ కూడా పాల్గొనడం జరుగుతుంది. మన ఇండియన్ యూనివర్సిటీసే కాకుండా యూకే, అమెరికా లాంటి దేశాల నుంచి కూడా యూనివర్సిటీ వాళ్ళు అక్కడ వచ్చి స్టాల్ పెట్టుకోవడం జరుగుతుంది. సో ప్రతి విద్యార్థికి, ప్రతి విద్యార్థి యొక్క తల్లిదండ్రికి విద్య యొక్క ఉన్నతి ఏంటి, విద్యా ప్రమాణాలు ఎలా ఉండాలి, ఉంటే మన మన రాష్ట్రంలోనే చదువుకుంటే ఎలా ఉంటుంది, బయటికి వెళ్తే ఎలా ఉంటుంది, ఎంత ఖర్చు వస్తుంది, చదువు యొక్క ప్రమాణాలు ఎలా ఉన్నాయి, కాలేజెస్లో ఎలాంటి ఫెసిలిటీస్ ఉన్నాయి, మన విద్యార్థులు ఏ కళాశాలలో చదివితే మంచి కెరియర్ ఉంటుంది, దీనిపైన మరింత అవగాహన విద్యార్థులకి తల్లిదండ్రులకి ప్రొవైడ్ చేయాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ విజయవాడ ఉత్సవ్ ఈవెంట్లో భాగంగా ఎడ్యుకేషన్ ఎక్స్పో అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇందులో మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ నుంచి ఏ యూనివర్సిటీ వాళ్ళైనా సరే, ఇంకా ఇప్పటివరకు అక్కడ రిజిస్టర్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా సరే మాకు కాల్ చేసినట్టయితే మా number seven zero nine three one two nine four nine four ఈ నెంబర్ కాల్ చేసినట్టయితే మీకు మేము అక్కడ స్పేస్ ఇవ్వడానికి సంతోషం. సో ఇది ఒక మంచి అవకాశం, విద్యార్థులు, పేరెంట్స్ ప్రతి ఒక్కరూ సద్వినియోగపరచుకుంటారని ఆశిస్తూ.